రైతు సంక్షేమమే ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యత అని మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఇద్దనవలసలో వ్యవసాయ శాఖ చేపట్టిన రాయితీ వరి విత్తనాలను ఆమె పంపిణీ చేశారు. స్థానిక రైతుల అభ్యర్థన మేరకు Andhra project high level canal, Gurla mini రిజర్వాయర్ను పూర్తి స్థాయిలో బాగు చేసేందుకు చర్యలు చేపట్టామన్నారు.
రైతులు క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటుంది అని, అన్నదాతకి అండగా ప్రభుత్వం ఉంటేనే ఆ రాష్ట్రం సంక్షేమంతో ఎప్పుడూ ఆనందంగా ఉంటుందని నమ్మినటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఒక రైతు బిడ్డగా రైతులకు న్యాయం చేయాలని ముందుకెళ్తున్నటువంటి సంగతి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మనకి రైతులు ఎంత ముఖ్యం అనడానికి మనకి హై లెవెల్ కెనాల్ ఛానల్ కానీ, గొర్లగడ్డ కానీ వీటిని ఆల్రెడీ మన నాయకులు నాకు కాగితాలు ఇవ్వటం, వాటిని కూడా మన మంత్రివర్యులకు ఇవ్వడం కూడా జరిగింది. అతి త్వరలోనే మన హై లెవెల్ కెనాల్ ఛానల్ గురించి, గొర్లగడ్డ గురించి వాటిని పూర్తి స్థాయిలో మనం బాగు చేసుకుంటామని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ.